Hi dear students, నేను మీ RS Reddy sir. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అలాగే మన కోర్సులో ఉన్న స్టూడెంట్స్ మిగతా అందరికీ కూడా. ఈ యొక్క మెయిన్గా ఏ కార్యక్రమం అయినా సరే వినాయకుడిని ప్రార్థిస్తూ మనం అనుకుని కార్యసాధన చేస్తే ఖచ్చితంగా అది ఆ సిద్ధిఫలం అందుతుంది, లక్ష్యం సాధిస్తారనేది ఒక పురాణాల నుంచి ఎప్పటి నుంచో మనకు వస్తున్నది. సో అందువల్ల మీ అందరికీ కూడా ఈ సంవత్సరంలో మీరు అనుకున్న లక్ష్యాల్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు అనుకున్న లక్ష్యం ఈ సంవత్సరంలో ఎలాగైనా సరే రావాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా 9:30కి మనం లైవ్లో విజయవాడ వరద బాధితులకు సంబంధించి కొన్ని విషయాల్ని డిస్కస్ చేద్దాం. అందరూ కూడా లైవ్కి రండి 9:30 తర్వాత. సో ఎందుకు ఈ వరదలు వస్తున్నాయి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. రెండోది, మన యొక్క చేతనైనంత సహాయం చేసే విధంగా ఒక కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. సో అదొకటి. నెక్స్ట్ అదేవిధంగా జాబ్ క్యాలెండర్స్ ఆల్రెడీ తెలంగాణలో ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవన్నీ అయిపోయాక 2025 అయితే జాబ్ క్యాలెండర్ ష్యూర్ అండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించిందే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ జాబ్ క్యాలెండర్ దృష్ట్యా మరి ఆన్లైన్లో యాప్లో మీరు 1 year validity, 6 months validity ఇలా తీసుకునేటప్పుడు చాలామంది మరలా ఆ కోర్స్ వ్యాలిడిటీ అయిపోతే ఇబ్బంది పడుతున్నారు కనుక లైఫ్ టైం అనే ఒక కోర్స్ మీకు మీరు చరిత్రలో చూసే ఉండరేమో, నేనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే 1 year అయిపోయిన వెంటనే వాళ్ళకి మరలా ఆ యొక్క యాప్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి కొంత డబ్బులు కట్టి మళ్ళీ యాక్సెస్ ఇవ్వడం ఇవన్నీ కూడా ఇబ్బంది. అందుకే 10,000 రూపాయలతో ఆ కోర్స్ స్టార్ట్ చేశాను నేను. లైఫ్ టైం ఒక ఫీజుతో APPSC, TGPSC, all competitive group 1 prelims, group 2 prelims cum mains ఇలా అన్ని. నెక్స్ట్ ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన ప్రతి నోటిఫికేషన్, త్వరలో టీజీపీఎస్సీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మరి ఇలాంటి దానిని కేవలం 4,000 రూపాయలకు ఒక ఆఫర్ పెట్టాను లైఫ్ టైం. ఎవరైనా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవారు లేదా అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ 2కి చదువుతున్న వాళ్ళు కూడా ఈ ఆఫర్లో ఉంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి అలా ఎగ్జామ్ ఒక్కసారి ఇందులో ఫీజు పే చేసిన తర్వాత లైఫ్ టైం అయినా ఒక కార్డు వాళ్ళు యాక్సెస్ ఇచ్చేస్తారనమాట. సో మీరు ఎప్పుడు కూడా మరలా తీసుకోవసరం లేదు. ఇంకోటి 7,000 రూపాయలతో గ్రూప్ 2 లైవ్ మెయిన్స్ కోర్స్ ఒకటి మనకు ఉంది. దాన్ని ఇప్పటివరకు కూడా నేను అస్సలు తగ్గించలేదు. ఎందుకంటే ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఎంతోమంది పేద విద్యార్థులు అడిగిన కారణంగా మనం తగ్గించాం. మరి వినాయక చవితి సందర్భంగా కూడా ఈ 1500 కోర్సును కూడా ఆఫర్ ఉంచుతున్నాను, అందరూ ఉపయోగించుకోండి. ఒకటి, ఇవి ఎవరికైతే ఉపయోగపడితే వాళ్ళకి, మిగతా వాళ్ళు దీనికి రియాక్ట్ అయ్యాల్సిన పని లేదు. ఎవరైనా సరే ఈ ఆఫర్స్ మనం పెట్టాం, అలాగే యాప్లో టెస్ట్ సిరీస్లతో సహా ప్రతిదానికి ఆఫర్ పెట్టాం, ఉపయోగించుకోండి. మరి ఇంకో విషయం ఏంటంటే కష్టే ఫలి అని చెప్పారు కనుక మీకున్న సమయాన్ని వేస్ట్ చేయకుండా కష్టపడుతూ ముందుకు వెళ్ళండి. అదే నేను ఆశిస్తున్నది. Okay, thank you.